హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు నేను ఎంతో టేస్టీగా ఉండే పన్నీర్ బటర్ మసాలా తయారు చేశానండి. దానికోసం ముందుగా ఒక బాండి తీసుకొని దానిలో కొంచెం ఆయిల్ వేసుకొని హోల్ గరం మసాలా వేసుకోవాలి. హోల్ గరం మసాలా అంటే చెక్క, లవంగాలు, కొంచెం షాజీరా, ఒక ఆకు బిర్యానీ ఆకు వేసుకొని పెట్టుకోవాలండి. ఆ తర్వాత టమాటాలు, ఉల్లిపాయలు, అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి వేసుకొని అవన్నీ తరిగి పెట్టుకోవాలండి. జీడిపప్పులు కూడా తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ముందుగా ప్యాన్లో అవి వేసుకొని వేపిన తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలండి. ఉల్లిపాయలు కూడా వేసి వేపుకోవాలి కొంచెము. ఆ తర్వాత పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. తర్వాత అల్లం ముక్కలు, తర్వాత వెల్లుల్లిపాయలు, ఆ తర్వాత జీడిపప్పులు, ఆ తర్వాత ఒక రెండు టమాటాలు కట్ చేసుకొని వేసేసుకోవాలండి. ఇవన్నిటిని బాగా మగ్గబెట్టుకోవాలి, అంటే ఆయిల్లో మగ్గబెట్టుకోవాలి. ఇది కొంచెం ముక్కలన్నీ మెత్తబడేంత వరకు మగ్గబెట్టుకోవాలండి. అవి మూత పెట్టేసేసుకొని మెత్తగా అయ్యేంత వరకు పెట్టుకోవాలి. ఇలాగా మీకు దీనిలోకి ఇంకా గ్రేవీ కావాలంటే కనుక కొబ్బరి కూడా వేసుకోవచ్చండి. పచ్చి కొబ్బరి ఉంటుంది కదా, పచ్చి కొబ్బరి కూడా వేసుకోవచ్చు. పచ్చి కొబ్బరి కూడా వేసుకొని దాన్ని కూడా ఇలానే వేపుకొని పక్కన పెట్టుకోవాలండి. చూడండి, అట్లా ఇవన్నీ కొంచెం ముక్కలన్నీ మెత్తగా పడేంత వరకు వేపుకొని పక్కన పెట్టుకోవాలండి. ఆ తర్వాత ఇది చల్లారి పెట్టుకున్న తర్వాత మిక్సీ జార్లో వేసుకొని ఈ ముక్కలన్నింటినీ మెత్తగా పేస్ట్ చేసుకోవాలండి. మొత్తము మెత్తని పేస్ట్ అయ్యేంత వరకు పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా చేసుకుంటే సరిపోయిద్దండి. ఇలాగా ఇప్పుడు అదే బాండీలో బటర్ వేస్తున్నానండి. నేను అమూల్ బటర్ తీసుకున్నాను. నేను అమూల్ బటర్ అమూల్ బటర్ ఇది ఇది వేసేసుకొని ఆ బటర్ కరిగేంత వరకు పెట్టుకోవాలి. ఈ పన్నీర్ బటర్ మసాలా అనేది చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది. అన్ని కర్రీస్లోకి, అన్నీ ఎలా అంటే మన బిర్యానీస్లోకి, రైస్లోకి, లేదంటే చపాతీలోకి, పుల్కాలోకి, జొన్న రొట్టెలోకి, ప్రతి దానిలోకి చాలా బాగుంటుంది ఈ పన్నీర్ బటర్ మసాలా అనేది. అదే ఈ పన్నీర్ బటర్ మసాలా అనేది రెస్టారెంట్లో మినిమం త్రీ హండ్రెడ్ పైనే ఉంటుందండి. అదే మనం కనుక ఇంట్లో సింపుల్గా మనం మనకి ఇంట్లో ఉన్న ఐటమ్స్తోనే తయారు చేసుకోవచ్చండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. చూసారా, ఇప్పుడు ఆ బటర్ అనేది మెల్ట్ అయిపోయింది కదండి. మెల్ట్ మెల్ట్ అయిపోయిన తర్వాత దానిలోకి కొంచెం ఒక హాఫ్ స్పూను జీలకర్ర వేసుకుంటున్నాను. జీలకర్ర వేసుకున్న తర్వాత ఇది కూడా బాగా వేపుకోవాలి. జీలకర్రని కొంచెం వేగిన తర్వాత ముందుగా తయారు చేసుకునే పేస్ట్ ఉంది కదండి, మిక్సీ పట్టుకున్నాను కదా, ఆ పేస్ట్ని బాండిలో వేసేసుకొని దాన్ని కూడా వేపేసుకుంటున్నాను.
ఆ పేస్ట్ వేసేసుకొని పక్కన బాగా కలుపుకోవాలండి. మనకి ఈ పేస్ట్లోకి ఇంకా పల్లీలు వేసుకోవచ్చు, బాదం పప్పు వేసుకోవచ్చు, చాలానే వేసుకోవచ్చు అండి. అంటే గ్రేవీ కోసం ఏం కావాలంటే అన్నీ వేసుకోవచ్చు. నువ్వులు వేసుకోవచ్చు, గసగసాలు కూడా వేసుకోవచ్చు. నేనైతే అవేం వేసుకోలేదండి, ఎందుకంటే సింపుల్గా తయారు చేసుకున్నాను అంతేను. అసలు మెయిన్ ఇంగ్రీడియంట్స్ అంటే ఇట్లానే చేసుకున్నాను నేనైతేను. కొంచెం వాటర్ పోసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకోవాలండి ఇదంతాను. ఉండలే ఉండలేం లేకుండా మొత్తం కలుపుకోవాలి. ఇది కొంచెం ఉడుకుతూ ఉంటుందండి. ఈ ఉడుకుతున్న టైంలోనే మనము మసాలాలు కూడా వేసుకోవాలి. కొంచెం ఇప్పుడు నేను ఒక కొంచెం పసుపు వేస్తున్నాను. పసుపు వేసి కలిపేసేసుకుంటున్నాను. ఇలా పూర్తిగా కలుపుకున్న తర్వాత దీనిలోకి ఉడుకుతున్నప్పుడే సాల్ట్ వేసుకుంటున్నానండి. తగినంత సాల్ట్ వేసుకుంటున్నాను నేను. తగినంత సాల్ట్ వేసుకొని కలిపేసుకున్నాను. తర్వాత కారం కూడా తగినంత కారం వేసుకున్నాను. కారం కూడా వేసుకొని కలిపేసుకుంటున్నాను. ఇది ఇంకా కొంచెం బాయిల్ అవుతూ ఉంటుందండి బాగాను. ఆ తర్వాత అడుగంటుతూ ఉంటుంది కదండి, అడుగంటకుండా కలుపుతూ దగ్గరే ఉండాలండి. అది అడుగంటుతుంది. అది కొంచెం గ్రేవీ అనేది దగ్గర పడుతున్నప్పుడు కొంచెం వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత ఒక హాఫ్ స్పూను గరం మసాలా వేసుకున్నాను నేను. ఈ గరం మసాలాలోనే అన్ని ఐటమ్స్ ఉంటాయండి, అందుకే ఇంక నేను సపరేట్గా జీలకర్ర, ధనియాల పొడి అలాంటివి ఏం వేసుకోలేదు. ఓన్లీ ఇది గరం మసాలాలో అన్నీ ఉంటాయి కాబట్టి ఉట్టి గరం మసాలా ఒకటి వేసుకున్నాను. ఇప్పుడు ఇదంతా ఒక ప ఒక ఐదు నిమిషాలు వేపుకోవాలండి.
ఇప్పుడు ఇదంతా దగ్గర పడుతూ ఉన్నప్పుడు పన్నీర్ తీసుకున్నానండి. పన్నీర్ని మనం ముక్కలుగానే కట్ చేసుకొని వేసుకోవచ్చు, లేదంటే కనుక పన్నీర్ తురుముకొనైనా వేసుకోవచ్చు అండి. నేనైతే పన్నీర్ని తురిమేసేసుకున్నాను. ఇప్పుడు దీని మీద పొయ్యి మూత పెట్టేసుకొని పక్కన పెట్టుకున్నాను. సిమ్లో పెట్టేసుకోవాలండి మంట అనేది. ఇప్పుడు కసూరి మేతి వేసుకుంటున్నానండి కొంచెం. కసూరి మేతి అంటే ఎండబెట్టిన మెంతి ఆకులండి. ఇవి కొన్ని వేసుకుంటున్నాను. అవి కూడా వేసుకొని కలిపేసుకోవాలి. ఆ తర్వాత ముందుగా త తరిగి పెట్టుకుని తురుము పెట్టుకున్న పన్నీర్ అండి ఇది. పన్నీర్ని కూడా వేసుకుంటున్నాను. మనకి కావాలంటే చిన్న చిన్న క్యూబ్స్గా కూడా కోసుకొని పెట్టుకోవచ్చు. నేనైతే తురుము వేసి పెట్టుకున్నాను. ఆ పన్నీర్ తురుము కూడా వేసేసుకున్నాను. వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇది కనుక కొంచెం దగ్గర పడి తిక్కుగా ఉంటే కనుక కొంచెం వాటర్ కలుపుకోవచ్చండి. వాటర్ వేసేసుకొని ఇంకొక రెండు నిమిషాలు, ఇప్పుడు పన్నీర్ కూడా వేసాం కాబట్టి పన్నీర్కి ఆ మసాలాలు అవంతా కూడా పట్టాలన్నమాట. పట్టేంత వరకు ఇంకొక రెండు నిమిషాలు ఉంచుకోవాలండి. కొంచెం వాటర్ పోసేసుకున్నాను. ఇప్పుడు చూడండి తిక్కుగా అయిపోయింది కాబట్టి గ్రేవీ అంతాను కొంచెం వాటర్ పోసుకొని కొంచెం కన్సిస్టెన్సీ అయ్యే లూజ్గా వచ్చేటట్లు పెట్టుకున్నాను. ఇప్పుడు ఇది ఇంకొంచెం బాయిల్ అవుతూ ఉంటుందండి. పన్నీర్కి ఆ మసాలాలంతా పట్టేంత వరకు బాయిల్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు ఇది ఇంకా టేస్ట్ బాగా రావాలంటే కనుక దీనిలోకి కొంచెం పంచదార వేసుకోవాలండి. పంచదార వేసుకోవడం వల్ల ఇప్పుడు మనం ఏవైతే మసాలాలు కానీ సాల్ట్ కారాలు ఏవైతే వేసామో అవన్నీ అనేది బ్యాలెన్స్ బ్యాలెన్స్ చేస్తుంది అనమాట. అంటే ఎక్కువైనా తక్కువైనా కానీ అంత సమానంగా ఉండేటట్లుగా చేస్తుందండి. పంచదార వేయడం వల్ల టేస్ట్ కూడా బాగా వస్తుంది. ఇంకా అయిపోయినట్టేనండి. ఇంక ఈ డిష్ అనేది మూత పెట్టి ఇంకో రెండు నిమిషాలు పెట్టేసుకోవాలి. అండ్ తర్వాత మనకి ఇంకొంచెం గ్రేవీ థిక్గా ఉండాలన్నా బాగుండాలంటే కొంచెం దీనిలో ఫ్రెష్ క్రీమ్ వేసుకోవాలండి. ఫ్రెష్ క్రీమ్ లేనప్పుడు పెరుగు వేసుకోవచ్చండి. పెరుగు కూడా వేసుకోవచ్చు. ఒక రెండు స్పూన్లు పెరుగుని మిక్సీ కలిపేసేసుకొని పలుచగా చేసుకొని దానిలో వేసుకోవచ్చు. లేదు మన దగ్గర ఫ్రెష్గా క్రీమ్ ఉందనుకోండి, క్రీమ్ అయినా వేసుకోవచ్చు. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే పన్నీర్ బటర్ మసాలా అనేది రెడీ అయిపోయిందండి. ఈ వంటకం కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. And thank you.